శాతం ఎలక్షన్ నాడు కలిసినాం కార్యకర్త ఇద్దరు ఎదురుపడ్డాం డ్యామేజింగ్ బోర్డు పల్ల నేనే పోయినా. వాళ్ళకు ఫ్రెండ్షిప్ తెలియదు, స్నేహం తెలియదు, స్పోర్ట్ తెలియదు. ఒక మొండి మనుషులు, ఒక రౌడీ లెక్క పొడి చేస్తావా, చేస్తావా, గుర్తు. అలా పోటీ ఉండాలి. ఎలక్షన్ అంటే వస్తూనే ఉంటాయి, కొట్లాడుతూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి, గెలుస్తూనే ఉంటాయి, ఓడిపోతూనే ఉంటారు. అదంతా మామూలే. ఎలక్షన్ మామూలే, ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ. మనమంతా ఒకనాడు చెందేదో నేను నేను ఎంపీ నిలబడ్డాయినా ఎమ్మెల్యే నిలబడ్డాడు తెలుగుదేశంలో, మళ్ళీ ఆయన ఓడిపోయి నేను గెలిచిన. అదే ఫ్రెండ్షిప్ తోటి మొన్న కలిసిన నా ఎలక్షన్ లో ఎదురుపడ్డాం, కాగలించుకునే నేనే పోయి కాగలించుకొని చంద్ర నువ్వే తెలుస్తున్నావు అని చెప్పి మన పని ఏంటంటే అప్పటి మనిషికి ఎదుటి మనిషిని కృషి చేసే కాదు. మరి వదిలేసాక తెలిసిందా? ఇప్పుడు దీని పరంగా కనిపిస్తుంది. కూడా ఒక భగవాన్ని కూడా ఒక ఫ్రెండ్లీగా చూసే తత్వం నాది. నాకు ఎవరైనా కలిస్తే ఒక బర్త్డే ఉందనుకో, చెప్పమా బాబు God bless you, happy birthday, నాలుగు ఎమ్మెల్యేగా నాలుగు మంత్రిగా మళ్ళీ నేను ఆశీర్వదిస్తానా తప్ప. సేమ్ నిన్న ఆయన కలిసిండు, ఎలక్షన్ నిలబడ్డాడు, ఎంపీగా నిలబడుతుండు, ఆల్ the best అని చెప్పినాం, గాడ్ బ్లెస్ అని చెప్పినాం, గెలుస్తామని చెప్పినాం తప్ప ఓడిపోతామని చెప్పాలి. ఎవరైనా ఎవరైనా చెప్తాడా నువ్వు ఓడిపోతావని? ఎంత ఓడిపోతావని కూడా చెప్పాలంట. వాళ్ళు చెప్పలేదు, మానవత్వం కాదండి, పద్ధతి కాదు. కానీ పెద్ద స్టేటస్ లో పెట్టుకుని, వైరస్ లో పెట్టుకుని, దాంట్లో పెట్టుకుని, ఫోన్లో పెట్టుకుని పెట్టుకోవాలి, ఏమీ లేదు. ప్రజలు గెలవాలి. etela rajender ఏం చేసిండు మన మల్కాజ్గిరికి? ఏమని తెచ్చిండా? ఆయన మన లోకలా, మనకు సంబంధమే లేదు. ఆయనకు క్యాడర్ లేదు, లీడర్ లేదు, ఓటర్ లేదు, ఏం లేదు. బీజేపీ ఇద్దరు నిన్న మన చైర్మన్ కూడా చంద్రారెడ్డి, ఆయన కూడా ఒక్కడే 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 ఒక్కడు ఆయన బినామీ పిచ్చి సీను. నిన్న గుడికాడికి వచ్చిండు చంద్రారెడ్డి. వాళ్ళంతా పోతుంటే ఆయన కూడా ఒకటే పోయింది, ఆ పిలిచినే తోకలు పెట్టుకొని పోతుండే. చైర్మన్ అంటే మన నాగారం చైర్మన్ ఎట్లుండాలి? మా చంద్రరెడ్డి చైర్మన్ పోయినా మేమున్నాం, మేమే చైర్మన్లం. గట్టిగా ఉన్నారు. అరే ప్రజలు ఓట్లే గెలిపించినా మనకి ఆ సమస్య కాదు. మళ్ళీ రేపు గెలువు, రేపు చైర్మన్ కా తెలుస్తుంది. ప్రజలేం జవాబు చెప్తారో చేస్తారు. ప్రజలంతా ఆషామాషి కాదు, ప్రజలేం అమాయకులు కాదు, ప్రజలకు అన్ని తెలుసు. ఎవరు పని చేస్తుండు, ఎవరు డెవలప్ చేస్తుండు, ఎవరు ప్రజలు ఉన్నాడు, ఎవరు ప్రజల కోసం సహాయం చేస్తాడు. ఇలా నేను, మా కొడుకులు, మా చైర్మన్లు ఒకనాడు మేడ్చల్ ఎట్లుండే, ఈనాడు మేడ్చల్ మల్లారెడ్డి, మేడ్చల్ మేడ్చల్ మల్లారెడ్డి. ఏడు మున్సిపాలిటీలు ఉంటే ఏడు చైర్మన్లు కల్పించిన, మూడు కార్పొరేషన్లు ఉంటే ముగ్గురు మేయర్లు చేసిన, జిల్లా పరిషత్ చైర్మన్ చేసిన నేనే, మార్కెట్ చైర్మన్ చేసిన, గ్రంథాలయ చైర్మన్ చేసిన, పదమూడు మంది చైర్మన్లను మేయర్లు చేసిన.